బ్లౌజ్ ఇది. ఓకే. ఏంటంటే చీరలు తీసుకుని మ్యాచింగ్ చేసుకుంటే ఈ bags full sleeves, 3/4 sleeves. Hi hello అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి వైజాగ్ గాదిరాజు ప్యాలెస్లోని సేల్ పెట్టారు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఎగ్జిబిషన్ అనమాట. చాలా డిఫరెంట్ యూనిక్ కలెక్షన్ ఉంటుంది. నార్మల్గా ఎప్పటికప్పుడు ఇక్కడ చిన్న చిన్న ఎగ్జిబిషన్స్ అవుతూ ఉంటాయి. బట్ ఎప్పుడు కూడా అంత ఇంట్రెస్ట్గా నేను వెళ్ళను. బట్ ఇందులో పెట్టింది వెళ్తాను అనమాట కంపల్సరీ. ఎందుకంటే ఇందులో చాలా యూనిక్ కలెక్షన్ ఉంటుంది. అండ్ నేను చెప్పులు బయట కొనడం మానేసి ఎప్పుడు ఇక్కడ సేల్ పెట్టినా కూడా ఇక్కడే తీసుకుంటున్నాను అనమాట, పిల్లలకి నాకు. సో అందుకనే ఇక్కడికి వచ్చానండి. అయితే ఫస్ట్ డే స్టార్టింగ్ డేనే వచ్చేసాను. 22nd to 30th వరకు, ఆగస్టు 22nd to 30th వరకు ఉన్నది. లాస్ట్ టైం ఇలాగే వీడియో పోస్ట్ చేస్తే ఎగ్జిబిషన్ అయిపోయినాక ఎందుకు చెప్తారు, ఒక రోజు ముందు ఫస్ట్ డేనే చెప్తే బాగుంటుంది కదా అనేసి ఎవరో కామెంట్ పెట్టారు. సో అందుకనే ఈసారి ఫస్ట్ డేనే వెళ్ళేసి వచ్చేసానండి. మళ్ళీ వెళ్తాను, ఎందుకంటే ఫస్ట్ డే వెళ్ళడం వల్ల కలెక్షన్ ఏమీ పెట్టలేదు, అసలు ఏమీ లేవన్నమాట. సో ఒక్క 1 డే 2 డే గ్యాప్ ఇచ్చి మళ్ళీ వెళ్ళి మంచిగా వీడియో చేస్తాను. అయితే ఇందులోనే కొన్ని మంచి కలెక్షన్స్ ఉన్నాయి, నాకు భలే నచ్చాయి. ఈసారి మాత్రం నిజంగానే యూనిక్ కలెక్షన్ వచ్చిందేమో అనిపించింది. అంటే క్లాత్ ఐటెంలో నేను అక్కడ చూసిన వాటిలో ఉన్న వాటిలో అనమాట యూనిక్గా ఉన్నాయి అని అనిపించింది. అండ్ నాకు మోస్ట్లీ ఎక్కువగా ఏం నచ్చినాయి అంటే శారీస్ కొన్ని ఉన్నాయి, అవి చూశాను, అవి నచ్చినాయి. రెడీమేడ్ బ్లౌజెస్, యాక్చువల్లీ నేను అసలు రెడీమేడ్ బ్లౌజెస్ జోలికే నేను వెళ్ళనండి. నాకెందుకు అదంత సూటబుల్ అవ్వదు. బట్ ఈసారి మాత్రం నాకెందుకు ఈ భలే నచ్చినాయి. సో అవి కూడా షూట్ చేశాను నాకు కుదిరినంతలో. సో చూడండి. ఇంకా చిన్న చిన్న స్టాల్స్ అయితే పెట్టారండి, ఈ డ్రై ఫ్రూట్స్ అని చిన్న చిన్నవనేసి. ఇంకా స్టార్ట్ అవుతుంది ఫుల్ ఫెక్చర్గా అయితే నాకు తెలిసి రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. 30 రూపీస్ టికెట్ ఉంటుంది దీనికి. అందుకనే ఇందులో ఉన్నవన్నీ కూడా చాలా యూనిక్గా ఉంటాయేమో అనిపిస్తుంది. ఫుల్ ఏసీ ఉంటుంది కూడా లోపల.
ఏసీ ఉండటం వల్ల అనుకుంటా కొంచెం టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది, అలాగే విసుగు అనిపించదు అనమాట. సో ఇప్పుడు నేను చూసిన కలెక్షన్స్లో నాకు ఇగో ఈ మ్యాట్స్ భలే నచ్చినాయి అండి. ఇదైతే దేవుడి గదిలోకి బాగా వేసుకోవచ్చు. పెద్ద మంచి డైనింగ్ టేబుల్ ఉంటే డైనింగ్ టేబుల్ మీద మ్యాట్స్ ఇవి వేసుకుంటే సూపర్గా ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ బెనారస్ శారీస్ ఉన్నాయి. ఎంత బాగున్నాయో అసలు, నాకు ఇవి భలే నచ్చినాయి అండి. ఎందుకు అంటే క్లాత్ చాలా బాగుంది, శారీస్ క్వాలిటీ కూడా సూపర్గా ఉందండి, చాలా డిఫరెంట్గా ఉన్నది. ఇవి 2500 ఎంతో చెప్పారో, బార్గెన్ చేస్తే 2000కి ఇస్తారట. ఇంకా మనం బార్గెన్ చేస్తే ఇంకా తగ్గొచ్చేమో అనుకుంటున్నాను. అండ్ కలర్స్ కూడా పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను చూస్తున్నాను కదా, ఈ శారీ నాకు ఎంత నచ్చేసిందో, మంచి డిఫరెంట్ కలర్, వైన్ కలర్ సూపర్గా ఉంది. అండ్ ఇది ఒక శారీ, పీచ్ కలర్ శారీ ఒకటి చూశాను. ఇది ఓపెన్ చేయమన్నాను, అంటే నార్మల్గా రిఫరెన్స్ కోసం ఎలా ఉంటుందా అనేసి. బ్లౌజ్ అంతా కూడా ఇలా జరీ వర్క్ లాగా వచ్చిందండి. ఇప్పుడు చూపిస్తున్నారు కదా, ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ పెద్దది వచ్చింది అండ్ చాలా బాగుంది. అడిగాను, బార్గెన్ చేశాను కానీ అంటే తీసుకునే ఉద్దేశం లేదు, అందుకనే ఎక్కువసేపు బార్గెన్ చేస్తే మళ్ళీ కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది, మొహమాటం అడ్డు వస్తుందని ఆపేశాను. పర్వాలేదు, తగ్గిస్తారండి. నాకు తెలిసి 1800కి 1700కి ఇస్తారేమో ఇది. సూపర్గా ఉంది కలెక్షన్ మాత్రం. మంచి రెడ్ కలర్ శారీస్ ఉన్నాయి, డార్క్ కలర్ శారీస్ ఉన్నాయి, రెడ్ కలర్ శారీస్ ఉన్నాయి. సో చూస్తున్నాను అనమాట మంచి కాంబినేషన్లో ఏమున్నాయా అనేసి. సో శారీస్ వరకు బాగున్నాయి. ఇంకా రేపటి పెడితే మళ్ళీ పెడితే చూడాలి ఎలా ఉన్నాయి ఏంటి అని. అంటే నేను ఇది ఒక ప్యాటర్న్ తీసాను, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ డిజైన్స్ ఇవన్నీ ఉన్నాయండి, సూపర్ ఉన్నాయి. అయితే ఇక్కడ ఏదైనా సరే బార్గెన్ చేస్తే ఫిక్స్డ్ రేట్లు అయితే ఏమీ లేవు. మనం బార్గెన్ చేస్తే అంటే బేరం ఆడితే చక్కగా కొంచెం తగ్గించి తీసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ మెయిన్ నాకు బాగా నచ్చినవి ఏంటి అంటే ఈ రెడీమేడ్ బ్లౌజెస్. నార్మల్గా నేను రెడీమేడ్ బ్లౌజెస్ అస్సలు వేసుకోను, కానీ ఈ మధ్య కొన్ని బ్లౌజెస్ భలే నచ్చుతున్నాయి, ఆన్లైన్లో చూస్తున్నానండి, చాలా బాగా నచ్చుతున్నాయి. సో అలాంటివి ఉన్నాయా లేదా అనేసి అడుగుదామనేసి వచ్చాను. ఫస్ట్ ఇవి చూపించారు, ఇవి బాగానే ఉన్నాయి కానీ క్వాలిటీ కూడా బాగుంది, కానీ ఇవి నాకు ఎందుకో అంత నచ్చలేదు. ఇవి అసలు ఎక్కలేదు. అంటే బాగుంటాయి వేసుకుని అలవాటైన వాళ్ళకి బాగుంటుంది, స్లీవ్స్ అటాచ్డ్ ఉంటాయి, బట్ నచ్చలేదు. నాకు నచ్చినవి ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగో ఈ కాలర్ బ్లౌజ్ ఉంది కదా, ఇది సూపర్గా ఉంది. అండ్ కాటన్ అనమాట, ఈ ఖాదీ కాటను లేదంటే హాఫ్ పట్టు బ్లౌజెస్ మీద ఇగో ఇలాంటి మంచి క్వాలిటీ కాటన్ మీద కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వచ్చిందండి. ఇవి అసలు నో ప్యాడెడ్ బ్లౌజెస్ అనమాట. బోట్ నెక్ వచ్చినాయి, మంచి క్లాసీ లుక్ వచ్చినాయి. ఇంకా ఇందులోనే నేను ఇంకా చాలా మంచి మంచి బ్లౌజెస్ చూశాను, అవి ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను, బట్ ఇవి కూడా బాగున్నాయి అనిపించింది. ఈ ఏంటి అంటే ఈ బ్లౌజెస్ ఏంటి అంటే ముఖ్యంగా ఈ లెనిన్ శారీస్, కాటన్ శారీస్, ఖాదీ కాటన్ అంటారు కదా, సో అటువంటి శారీస్ మీదకి ఇవి సూపర్గా ఉంటుంది. ప్రిన్సెస్ కట్ వచ్చినాయి. సో చాలా చాలా బాగున్నాయి. ఇంకా చూపించమని అడిగాను, మేడం ఇంకా స్టాక్ రాలేదండి, రేపు ఎల్లుండిలో వచ్చేస్తుంది, ఫుల్ స్టాక్ వస్తుంది అని చెప్పారు. ఏంటి అంటే మనం శారీస్ పట్టుకొని వెళ్ళిపోవాలి. మనకి ఏదైనా కావాలి అంటే మంచి బ్లౌజెస్, రెడీమేడ్ బ్లౌజెస్ అంటే ఒక 2-3 చీరల మీద మ్యాచింగ్ కావాలి చేసుకోవాలి అని అంటే ముందు మనం శారీస్ పట్టుకుని వెళ్ళిపోతే అక్కడ వెళ్ళి సెలెక్ట్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇగో అందాకలా ఆవిడ చూపించింది అనమాట. ఒక శారీ తీశారు, ఈ బ్లాక్ శారీ, ఇది ఖాదీ కాటన్ అంట ఇది. దీని మీద ఆ ఎల్లో కలర్ శారీ అయితే ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే బాగుంటుందండి. ఇగో ఇలా మనం మ్యాచ్ చేసుకోవచ్చు అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అయితే ఈ క్లాత్ షాప్స్ కూడా ఎక్కువగా లేవు. నేను ఈసారి ఏంటంటే ఈసారి ఈ రెడీమేడ్ బ్లౌజెస్ ఇప్పుడు ఈ మధ్య చూస్తున్నాను, చాలా డిఫరెంట్గా వస్తున్నాయి కదా. సో వీటిని క్యాప్చర్ చేద్దాం ఈసారి మనం వీడియోస్లో పెడదాము అనేసి నేను అనుకునే బయలుదేరాను. అలాగే నేను స్లిప్పర్స్ తీసుకుందాము, బెల్లం తీసుకుందాము అని అనుకొని బయలుదేరాను, కానీ లేవు. బట్ ఇక్కడ నేను ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే ఇవి ఉన్నాయి ఈ బ్లౌజెస్. సో చాలా బాగున్నాయి అనమాట. ఇంకా అలాగే డ్రెస్ మెటీరియల్స్ ఈ మధ్య ట్రెండింగ్ అవుతుంది, ఏదో క్లాత్ అండి, అంటే ఫ్లోయీగా ఉంటుంది అటువంటి క్లాత్స్, రెడీమేడ్ డ్రెస్సెస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో ఇవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట అక్కడ. అంటే ఇంకా వస్తాయి, షాపులన్నీ వస్తాయి, రేపటికల్లా వస్తాయి. అండ్ ఇదిగో ఈ డ్రెస్ కూడా నాకు చాలా చాలా బాగా నచ్చింది. రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్, సూపర్గా ఉంటుంది. ఇది 2500 చెప్పారు. మనం బార్గెన్ చేసుకోవాలి, చేసుకుంటే కొద్దిగా తగ్గిస్తారనమాట. నేను మళ్ళీ ఇంకొక వీడియో చేస్తానండి డెఫినెట్గా. మీకు మంచి కలెక్షన్ అయితే మంచి వీడియో అయితే చూస్తాను. అండ్ నాకు కూడా అక్కడ పని ఉంది, సో కంపల్సరీ వెళ్ళాలి కాబట్టి నేను చేస్తాను. సో అప్పుడు ఇంకా కొంచెం పెద్ద లెంత్ వీడియోతో అయితే వస్తానండి. ఇప్పుడైతే జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వీడియో చేశాను. ఇది వచ్చేసి ఆగస్టు 22 టు ఆగస్టు 30th వరకు, అంటే ఆగస్టు 22వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఉంటుంది సేల్. సో ఎవరికైనా కావాలి అని అనుకుంటే షేర్ చేయండి, వీడియో షేర్ చేస్తే సరిపోతుంది. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.